చరిత్రగల జనగామ క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ పాఠశాల ఆవరణ నేడు అన్యాక్రాంతానికి గురవుతుంది. అందుకు విచారం వ్యక్తం చేస్తున్నాము. జనగామలో ఎందరో మందికి విద్యార్థులకు విద్యను అందించినటువంటి విద్యాలయం, దేవాలయం మన ప్రెస్టన్ పాఠశాల. దాంట్లో అనేక మంది చదువుకొని విదేశాలలో అనేకమైన ఉత్తమమైనటువంటి పదవుల్లో ఉన్నారు. జనగామ కుల సమాజానికి సంబంధించిన ఈ యొక్క 89 సర్వే నెంబర్లో మొన్న రాత్రి దుండగులు, గుర్తు తెలియని దుండగులు అక్కడ ట్రెస్పాస్ చేసి గోడను కూలగొట్టడం జరిగింది. మేము గౌరవ సిఐ గారిని, డిఎస్పి గారిని, కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం జరిగింది. వారిపై కఠిన చర్యలు తీసుకొని ఈ యొక్క ప్రిస్టన్ ప్రాంగణాన్ని కాపాడాలని ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లందరి తరఫున మీకు మరి మనవి చేస్తూ, జనగామ పట్టణ ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటి ఈ యొక్క గ్రౌండ్ను నేడు అన్యాక్రాంతం కాకుండా మీరందరూ సహకరించాలని విలేకరులకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, వచ్చిన పాస్టర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రిస్టన్ పాఠశాలను కాపాడాలని నా యొక్క మనవి. దానికి యాజ్ ఎ కరస్పాండెంట్గా నేను 101% కృషి చేస్తానని హామీస్తున్నాను. Thank you very much.
Sir, ఇప్పుడు ఇది ఎన్ని సర్వే నెంబర్లలో ఉన్నది? ఎన్ని సర్వే నెంబర్లలో మీకు ఆర్డర్స్ ఉన్నాయి?
Okay, 89
అయితే ఇప్పుడు ఎన్ని సర్వే నెంబర్లలో భూములు ఆక్యుపై అయ్యింది?
Okay sir, 87, 88, 89 survey నెంబర్లలో సుమారు 100 సంవత్సరాల క్రితం 60 ఎకరాల స్థలాన్ని మిషనరీలు విద్య, వైద్యం, ఆరోగ్యం, దేవుని బోధ కోసం కొనడం జరిగింది. 1902లో గుండ్రు దొరగారు, రూథర్ఫోర్డ్ దొరగారు కొన్నాడు. కొన్న తర్వాత అటు తర్వాత ఇక్కడ లోకల్ ఉన్న మన స్వరాజ్యం వచ్చిన తర్వాత లోకల్ ఉన్న ఫీల్డ్లకే ఈ యొక్క చెందాలి అనే ఉద్దేశంతో ఉన్నప్పుడు అప్పుడు టెనెంట్ యాక్ట్ కింద కొందరు టెనెంట్ దారులు, చొరబాటుదారులు 60-40 రేషియోలో సుప్రీంకోర్టులో మిగిలిన 60 27 ఎకరాల 38 గుంటలు 87, 88, 89 సర్వే నెంబర్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉంది. ఈ 89 సర్వే నెంబర్లో 15 ఎకరాల 27 గుంటలు ఇప్పుడు ప్రెస్టన్ పాఠశాల, ప్రెస్టన్ జూనియర్ కళాశాల and Rutherford hostel, play ground.
దీని మీద మద్రాస్ high court order ఉందా?
Madras CS 124 high court 92 CS 124/94 అనే కేసు మద్రాస్ కోర్టులో 94 నుండి మొన్నటి నేటి వరకు ఎవరు అమ్మకూడదు, ఎవరు కొనకూడదు, కేవలం ఇన్స్టిట్యూషన్స్ డెవలప్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న క్రైస్తవ ప్రజలు లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకే చెందాలని, జనగామ కుల సమాజానికే చెందాలని చెప్పేసి స్పష్టంగా మద్రాస్ కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.
కుల సమాజం చర్చిలకు చెందాలి.
దాన్ని ట్రెస్పాస్, దాన్ని వయలేట్ చేసుకుంటా ఈ గోడ కూలగొట్టి ఇక్కడ రూములు ఎత్తే మేము ఖండించుకుంటూ నేడు అందరం కూర్చొని ఖండిస్తున్నాం. దాన్ని మీరు గమనించాలని కోరుతున్నాం. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు.
మద్రాస్ హైకోర్టు కేసును ఏదైతే తప్పుదోవ పట్టిస్తూ అక్కడికి పోకుండా మళ్ళీ హైకోర్టు ఆఫ్ తెలంగాణకు వచ్చి అక్కడ తెలియకుండా ఇక్కడ కూడా కేసులు వేసి తెలియకుండా కోర్టును తప్పుదోవ పట్టించి ఆర్డర్లు పాస్ చేసుకొని ఇక్కడ వచ్చి మా మీద దౌర్జన్యంగా గూండాలతోటి, రౌడీలతోటి మా మీద ఇలాంటి అరాచకాలు చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. దీన్ని అందరూ క్రైస్తవ సమాజం అంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంతవరకు ఈ ప్రాపర్టీని ఆక్యుపై చేయడానికి కానీ లేకపోతే దీన్ని మొత్తం అన్యాక్రాంతం చేయడానికి కానీ ఎవరు సాహసించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వర్గం ఏదైతే ఉన్నదో వాళ్ళు దీన్ని చెల్లని డాక్యుమెంట్ మద్రాస్ కోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద ఈ డాక్యుమెంట్లన్నీ నల్ అండ్ వాయిడ్ అయినాయి. అయినా కూడా దుర్మార్గంగా ఇలాంటి పని చేస్తున్నారు కాబట్టి క్రైస్తవ సమాజం మొత్తం ఖండిస్తున్నాం.
చేసిన వాళ్ళ పేర్లు ఏమైనా ఐడియా ఉన్నదా? కొంతమంది దుండగులు అని అన్నారు కానీ
జగన్మోహన్ రెడ్డి వర్గం అని చెప్పింది.
జగన్మోహన్ రెడ్డి వర్గం ఆయన ఎవరెవరైతే పంపిండో వాళ్ళు వచ్చి చేసిండ్రు ఇక్కడ. చెప్పింది అది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.